Smart phone smart phone ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా స్మార్ట్ ఫోనే. ఆ ఫోన్ చేతిలో ఉంటే చాలు, ఎంటర్టైన్మెంట్ నుంచి ఎడ్యుకేషన్ వరకు, ఆన్లైన్ షాపింగ్ నుంచి ఆఫీస్ పని దాకా ఎక్కడి నుంచైనా పని పూర్తి చేయొచ్చు. దీంతో రోజులో ఎక్కువ సమయంలో స్మార్ట్ ఫోన్తో గడిపే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఈ క్రమంలో అనేక మంది స్మార్ట్ ఫోన్ సంబంధిత జబ్బుల బారిన పడుతున్నారు. మితిమీరిన స్మార్ట్ ఫోన్ వినియోగం వల్ల కంటి చూపు కోల్పోయే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మొబైల్ ఫోన్ల వాడకానికి క్యాన్సర్కు మధ్య ఏవైనా సంబంధం ఉందా? ఈ విషయాన్ని తెలుసుకోవటానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచవ్యాప్తంగా పలు అధ్యయనాల్ని సమీక్షించింది. ఈ సమీక్షలో ఆసక్తికరమైన అంశాలు ఎన్నో వెలుగులోకొచ్చాయి. రీల్స్ విజృంభణ వల్ల ప్రతి ముప్పై సెకన్లకు రీల్ చొప్పున మారుతూ ఫోన్ని అదే పనిగా చూస్తూనే ఉంటారు. దీంతో చూపు తగ్గుతోంది. అర్ధరాత్రి దాటుతున్నా మొబైల్ నుంచి వెలువడే కాంతి వల్ల మన శరీరం నిద్రకు అవసరమయ్యే హార్మోన్ను విడుదల చేయదు. దాంతో గాఢ నిద్ర పట్టక పనితీరు మందగిస్తుంది. రోగనిరోధక శక్తి తగ్గి గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. మొబైల్ స్క్రీన్ని చూసే క్రమంలో కళ్ళు పొడిబారిపోవడం, చూపు మందగించటం, తలనొప్పి వంటి సమస్యలు తలెత్తుతాయి. ఇవన్నీ కంటి చూపుపై ప్రభావం చూపుతాయి. ఎక్కువ స్క్రీన్ సమయం వల్ల పిల్లల్లో భావోద్వేగాలు తగ్గిపోతాయి. ఆరు బయట ఆటలు తగ్గిపోతాయి. నిద్ర, ఆకలి మందగించడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. మానసిక, శారీరక ఎదుగుదలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అదే పనిగా స్క్రీన్ చూడటం వల్ల కళ్ళు, మెడకండరాలపై ఒత్తిడి పెరిగి మానసిక ఆందోళన పెరుగుతుంది. కొంతమంది టాయిలెట్కు వెళ్లినా, మంచం మీద పడుకున్నా ఫోన్ చూస్తూనే ఉంటారు. ప్రతిదానికి మొబైల్ పైనే ఆధారపడే వ్యసనాన్ని నోమోఫోబియా అంటారు. అంటే మొబైల్ లేకుండా ఉండలేకపోవటం. అతిగా మొబైల్ వాడటం వల్ల పరధ్యానం వస్తుంది. చేస్తున్న పనిపై ఏకాగ్రత ఉండదు. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా ఇర్విన్ అధ్యయనం గడిచిన ఇరవై ఏళ్లలో మానవుల సగటు ఏకాగ్రత రెండు పాయింట్ ఐదు నిమిషాల నుండి నలభై ఏడు సెకన్లకు తగ్గిందని తేల్చింది. అయితే కొన్నాళ్లుగా స్మార్ట్ ఫోన్ అమ్మకాలు తగ్గుముఖం పడుతున్నాయి. కొత్త తరం మళ్లీ బేసిక్ ఫోన్లను కొనడం కోసం ఆసక్తి కనబరుస్తుండటం శుభపరిణామం అనే చెప్పాలి.